కలింగ కోమట్లు ఐక్యమత్యంగా ఉండాలి సమస్యలు పరిష్కారం రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ గా బోయిన గోవిందరాజులు మరో పదిహేను మంది డైరెక్టర్లను సభ్యులుగా నియమించింది వీరందరూ కోట బొమ్మాలిలో కల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర మంత్రి కింజార్పు అచ్చెన్నాయుడు కలిసి కృతజ్ఞతలు తెలిపి ఆయన చేత సన్మానాలు పొందారు ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి నాయుడు కలింగ కోమట్లను ఉద్దేశించి ప్రసంగించారు కళింగ కోమట్లు ఐక్యమత్యంగా ఉంటేనే సమస్యలు పరిష్కారం అవుతాయని తెలిపారు చిన్న చిన్న విషయాలకు మనస్పర్ధలు పెంచుకోవద్దని వీటి కారణంగా కొంతమందిని దూరం పెట్టొద్దని హితవు పలికారు ప్రభుత్వం ఒక వర్గానికి ఒక కులానికో మేలు చేయడం కాకుండా ప్రతి వ్యక్తికి మేలు చేయాలన్న పట్టుదలతో ముందుకు సాగుతోందని తెలిపారు బీసీ కళింగు వాట్ల కోసం ఓబీసీలో చేర్పించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని వివరించారు కదా ప్రభుత్వం యాభై నాలుగు కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసినప్పటికీ అవి ఏమాత్రం పనిచేయలేదని దానికి కారణం నిధులు టీవీ కేటాయించలేదని తెలిపారు శ్రీ పోయిన గోవిందరాజు గారు సభ్యులుగా ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక డైరెక్ట్ని ఎంపిక చేసి జీవో రిలీజ్ చేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశం ఏమిటంటే పరిపాలన చేసే వాళ్ళే కాకుండా నోరున్న వాళ్ళే కాకుండా ఉన్నటువంటి ప్రతి వర్గానికి ప్రతి వ్యక్తికి న్యాయం చేయాలనేదే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు యొక్క ఈరోజు గత ప్రభుత్వం యాభై నాలుగు కార్పొరేషన్లు పెట్టింది నేను కూడా సంతోషపడ్డా కార్పొరేషన్ ఉద్దేశంతో పెట్టేటప్పుడు ఆ కార్పొరేషన్ ద్వారా ఆ వర్గానికి న్యాయం జరగాలి కానీ రాజకీయ ఉద్దేశాలతో కార్పొరేషన్లు పెట్టి దాని దేనికి ఉపయోగకుండా చేస్తే దానివల్ల ఏ వర్గానికి ప్రయత్నం ఉండదని చెప్పి నేను భావిస్తున్నా మొన్న కూడా ప్రభుత్వం వచ్చింది ఆ కార్పొరేషన్లన్నీ కూడా మనం కూడా అనౌన్స్ చేశాం డైరెక్టర్లు కూడా చేశాం ఈ మధ్యకాలంలో బీసీ మంత్రివర్గం అంతా కూడా ఒక కమిటీ వేసుకుని ఎప్పటికప్పుడు బీసీ సమస్యల గురించి మాట్లాడుతున్నారు అందులో సీనియర్ గా ఉన్నాము ఆర్టు ఫోటోలు తెలుసు ప్రభుత్వం యొక్క పాలసీలు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి కూడా తెలుసు కాబట్టి ఏ విధంగా ఈ యాభై నాలుగు కార్పొరేషన్కి న్యాయం చేయాలనేది ఆలోచన చేస్తున్నాం అయితే ఇక్కడ కలింగ కామిటీ నేను చాలా సందర్భాల్లో చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీరు ఎవరిని మర్చిపోయినా పసుపు జెండాది తెలుగుదేశం ఎవరు మర్చిపోయినా అది మంచి విధానం కాదనేది నా వ్యక్తిగత అభిప్రాయం సుఖీభవన్ చెప్పి జీవిస్తారు అటువంటిది వైశ్యాస్ అంటే బాగా డబ్బు వాళ్ళు వ్యాపారస్తులు వాళ్ళకి ఏంటని చెప్పి చాలా రోజుల నుంచి ఒక నానుడు దాన్ని మనం వైశ్యాస్ అంటే ఒక వర్గం కొంతమందికి కాదు అందులో కూడా చాలా మంది పేద వాళ్ళు ఉన్నారు అందులో కూడా చాలా మంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు జనానికి తిండి లేని వాళ్ళు కూడా ఆ వర్గానికి కూడా న్యాయం చేయాలని చెప్పి మనందరం కూడా ఆలోచన చేశాం ఇది చాలా ప్రభుత్వాల ప్రయత్నం చేశారు నేను తప్పు పట్టడం లేదు రెండు వేల తొమ్మిది పద్నాలుగులో ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు కూడా మీ వర్గాన్ని బీసీలో చేర్చాలని చెప్పి చాలా ప్రయత్నం చేశారు అది జరగలేదు రెండు వేల పద్నాలుగులో నేను టెక్కలి నడిపోటులో మాటించి ఈసారి మా ప్రభుత్వం వస్తుంది ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజుల్లోనే మీ నేనే దాన్ని కోనుకొని అందరి సహకారం తీసుకొని ఇచ్చిన మాట చేసిన విషయం కూడా ఈ ఈరోజు మళ్ళీ కార్పొరేషన్ కూడా ప్రభుత్వం కార్పొరేషన్ ఐదు ఐదు పైసలు కూడా ఏ ఒక్క కార్పొరేషన్ కి కేటాయించలేదు ఆ కార్పొరేషన్ లో ఉన్నటువంటి పేదవాడికి కూడా ఒక ఆర్థిక సహాయంగా ఒక ఎడ్యుకేషన్ సహాయంగా ఒక ఎంత సహాయం కానీ ఒక సామాజిక సహాయం కానీ చేసినటువంటి సందర్భాలు లేవు అనేది మనందరూ ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇద్దామని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం దాన్ని నేను వ్యతిరేకించా బీసీ కార్పొరేషన్ మెయిన్ హెడ్ ఉంటుంది మన యాభై నాలుగు ఐన్షియం కార్పొరేషనల్ పెట్టుబడి ఏదో బిసి ప్రాజెక్ట్ స్థితి 100నవ 500 పరివర్తన లక్షలది ఉంటారు అలా ఫలితావుల దాభాస ప్రకారమే ఓకే మీ లెక్చర్ ప్రతి నిర్దిర్ఘ 30 లక్షల 60 లక్షల నా కోర్ప్స్ బోర్డ్ మన్న నా కోహోలిటటేల లక్షల నా చాలా మంది ఎవరు లెక్చర్ చెప్తారు అంటే ప్రభుత్వం దగ్గర ఒక నిర్దిష్టమైనటువంటి లెక్చర్ ఉన్నారు 54 కార్పొరేషనల్ ఏ కార్పొరేషన్కి ఎంత జనాభా ఒక నిర్దిష్టమైనటువంటి సమాచారం ఉంది అందుకే ఇక్కడ నుంచి మనం బీసీ కేటాయించినటువంటి న్యాయం చేసి వర్గానికి న్యాయం జరగదని స్పష్టంగా మొన్న ఒక నిర్ణయం తీసుకున్నాం అది తొందరలోనే ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని దాన్ని ఫైలైన్ చేసి తప్పనిసరిగా వీరికే కార్పొరేషన్ పెట్టి ఏదో గొప్పలు చెప్పుకుంటే దాని వల్ల వెళ్తా ఉన్నాం ఈ కార్పొరేషన్ ద్వారా ఈ వర్గంలో ఉన్నటువంటి కొంతమంది పేదవాళ్ళకైనా ప్రభుత్వం నుంచి సహాయం చేస్తే దాన్ని కలితా వస్తాయి అనేది అమ్ముతున్న వ్యక్తిని కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా ముందుకెళ్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తుంది మీరు మాత్రం ఉండాలి చిన్న చిన్న విభేదాలు కాదు వ్యవస్థ ఏదో ఒక వ్యక్తి లేకపోతే ఒక కార్యక్రమం ఏదో జరిగిందని పది మందికి పిలిచినప్పుడు ఒక మర్చిపోతే నాకు కావాలని మంచి ఇలాంటివన్నీ షాక్ తీసుకోవాలి అందరం కలిసినట్టుగా చేద్దాం ఇంకా వర్గానికి చాలా చేయవలసి ఆ రోజు నేను మంత్రిగా మీకు బీసీలో ఛాన్సలర్ కాకుండా నేను బీసీ మంత్రిగా ఈరోజు కేంద్రంలో ఓబీసీ కూడా చేసిన కేంద్ర ప్రభుత్వం

ఒంగం ప్రయత్నం చేసాక కూడా సాధ్యంగా ఉచితార్ధనని సమర్పంగా మీ అగరికి కూడా తెలియజేసు అందరూ కూడా కలిసికట్టుగా పని చేసు ఈ కార్పొరేషన్ కంచివేర్ ప్రక్రియ తీసుకురావాలి ఈ సందర్భంగా తెలియజేస్తూ పోయిన రఘుందరాజ్ గారి ఇండికైనటువంటి మూడు జిల్లాలు నేనేం చెప్తానంటే అక్కడక్కడ ఉన్నాను ప్రతి ఒక్కరు దాని వల్ల నష్టం లేదా ప్రయత్నం చేస్తుంది ఒకటి కాదు ఇలాగ ఎనభై తొమ్మిది కమ్యూనిటీస్ ఉన్నాయి కొందర కోరాటా ఇవన్నీ కొందరైతే ఒక జిల్లాకి ఇచ్చారు మూడు జిల్లాలు కూడా అప్పుడు నేనున్నాను కాబట్టి మూడు జిల్లాలకు వచ్చింది అతను శ్రీకాకుళం అని కూడా మనం అది కూడా అక్కడ అక్కడ ఉన్నారు డెవలప్మెంట్ చేసిన పెద్దవారే ఉన్నారు ఆపరేషన్ కూడా చేస్తారు రిగ్రెషన్ ఎక్స్‌ప్లోర్డ్ అయిగా ఫోర్ పర్సన్ రిజర్వేషన్ ఓన్లీ ఫస్ట్ రిగ్రెటర్ వయ్యారు చలం ప్రధాని ఎన్నికలండి కమిత్రీ బ్యాక్వర్డ్ టెస్ట్ పాటాల ని ఆటో ఏజ్ కుండా లేదు ఓబిసి కూడా ఇ రెండు రెండుకు అదేదో క్లాసిఫికేషన్ సెంట్రాల నాల